మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. జీవాహారం. ఈనాటి ధ్యానాంశం జీవాహారం. ఈనాటి వాక్య భాగంగా మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేను ఒక ఐరిష్ సోడా బ్రెడ్ తయారీ విధానం కోసం వెతుకుతుండగా నా స్నేహితురాలు నాకిచ్చిన దాని తయారీ విధానం పేపరు నాకు దొరికింది. నేను దానిని డిన్నర్కి తయారు చేయాలని నిర్ణయించుకున్నాను. దానిలో నాలుగు కప్పుల గోధుమ పిండికి ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ నిండుగా సాల్ట్ మరియు రెండు కప్పుల మజ్జిగను కలపాలి. తర్వాత ఆ కలిపిన పిండి ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసి వెన్నపూసిన బేకింగ్ ట్రేలో పెట్టి మూడు వందల డెబ్బై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద యాభై నిమిషాల పాటు ఉడికించాలి అని ఉంది. కొద్దిసేపటికి ఆ రొట్టె ఉడుకుతుండగా వస్తున్న మంచి వాసనను ఇష్టంగా ఆస్వాదించాను. తయారీ విధానంలో చెప్పినట్లు నేను తూచా తప్పకుండా చేసినందున వేడివేడి ఘుమఘుమలాడే వెన్నతో కూడిన రుచికరమైన ఐరిష్ సోడా బ్రెడ్ నా చేతిలోకొచ్చింది. బైబిల్ చెప్పిన నియమాలను పాటిస్తే జీవితం కూడా ఇంత సులభంగా జీవించవచ్చా అని నాలో నేను ఆలోచించుకున్నాను. తర్వాత న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్నడుగుచున్నాడు అని మనల్ని ఆదేశిస్తున్న ఈనాటి వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నాను.
దేవుని వాక్యం నుండి మనకివ్వబడిన తయారీ విధానంలో మన జీవితాలను యథార్థత, సత్ప్రవర్తనలతో ఒక స్పూన్ కృపను, కనికరమును కలిపి దేవుని సన్నిహితమైన మరియు దీనత్వంతో కూడిన సంబంధం అనే ట్రేలో ప్రేమతో ఉడికించాలి. అప్పుడు ప్రతిఫలంగా దేవుణ్ణి సంతోషపెట్టే జీవితం మనకు సాధ్యమవుతుంది. నేటి ధ్యానం: నేను న్యాయంగా నడుచుకుని కనికరమును ప్రేమిస్తూ దేవునితో వినయంగా నడవడానికి ప్రయాసపడతాను. ప్రార్థన. తండ్రి, వాక్యంలోని సామాన్య సత్యాలను చదివి ధ్యానం చేసి వాటిని మా హృదయాల్లో నింపుకొని ఇతరులతో పంచుకోవడానికి నేర్పించుము. ఆమేన్. ప్రార్థనాంశం: క్లిష్టమైన సమస్యలతో పోరాడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మేరీ కోర్ఫ్, ఓక్లహామా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.